Have years. ఈరోజు మంచి మాట కార్యక్రమంలో నేను పిల్లల్లో ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆహారపు అలవాట్ల గురించి హైలైట్ చేయాలనుకుంటున్నానండి. ఈరోజు పిల్లల ఆహారాన్ని చూస్తుంటే అమ్మ బాబోయ్, మనం చాలా అదృష్టవంతులం అని చెప్పి అనిపిస్తుందండి. ఎందుకనంటే ఈ రోజుల్లో ఈ స్విగ్గీలు ఇవన్నీ వచ్చి వాళ్ళు పెట్టుకునే ఆర్డర్లు, ఈ పిజ్జాలు, బర్గర్లు, అలాగే వాళ్ళు అక్కడ వేపుతూ చేసేటటువంటి పదార్థాలు, వాడిన నూనె తిరిగి వాడటము, రోడ్డు పక్కన వాడు కాలువ పక్కన నుండి అమ్ముతున్న పానీపూరీలు తినటము, ఇవన్నీ చూస్తుంటే అమ్మో భయమేస్తుందండి. ఎందుకనంటే వీటి వల్ల, ఇవన్నీ తినటం వల్ల పిల్లల్లో చాలా త్వరగా, అసలు ఎంతో త్వరగా చిన్నపిల్లలు అయితే, అసలు ఆడపిల్లలు అయితే పదేళ్ళు నిండకుండానే మెచ్యూరిటీ వస్తుంది. మీరు గమనిస్తున్నారా లేదా చెప్పండి. అలాగే ఆ తిన్న ఆహారానికి తగ్గ శారీరక శ్రమ లేకపోవటం, గంటలు గంటలు ఒకే చోట కూర్చొని ఉంటాం. స్కూల్స్లో అట్టాగే ఉంది, ఇంటికి వచ్చినా వీళ్ళు ఏం పని చేయరు, ఎక్కడికి ఒక కాసేపు కొద్ది దూరం నడవరు, ప్రతి చోట బయట కాలు పెడితే చాలు వాడికి వెహికల్ ఉండాల్సిందే. అలాగే స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్స్ ఉంటే పర్వాలేదు, లేకపోతే ఎక్కువసేపు వాళ్ళు ఆడుకోరు. దీనివల్ల ఏమవుతుంది, అవన్నీ కూడా నిల్వల్లాగా పేరుకుపోయి చిన్న వయసులోనే ఒబేసిటీ కారణమవుతుంది. ఆ ఒబేసిటీ వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఏంటంటే వాళ్ళు నలుగురిలో కలవలేరు, ఆత్మన్యూనతాభావం వచ్చేస్తుంది పిల్లల్లో. ఇదంతా దీనికి రూట్ కాజ్ ఎక్కడుందంటారు? తల్లులు చేస్తున్నటువంటి మితిమీరిన గారాబం. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను ఆ విషయంలో. ఒకటి తిన్నాడనుకో, మా అబ్బాయికి ఇష్టం, మా అబ్బాయికి ఇష్టం, మా అమ్మాయికి ఇష్టం అని చెప్పి మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి పెట్టడం. అక్కడ ఓపిక ఉన్నా లేకపోయినా చేయటం. తల్లి అంటే ప్రేమగా ఉండాలి, పిల్లల కోరికలను తీర్చాలి, కాదంటల్లా. కాతే ఆ ప్రేమ వల్ల, ఆ మితిమీరిన గారాబం వల్ల, మితిమీరిన శ్రద్ధ వల్ల నాకున్నది ఒక్కడే పిల్లవాడు, నాకున్నది ఒక్కటే పిల్ల, ఇలా ఆలోచిస్తారు. ఈ రోజుల్లో ఎవరికి వంద మంది ఉండట్లేదండి. ఎక్కడైనా కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయే ఉంటున్నారు, ఇద్దరికంటే ఎవరిని కంటలేదు. కాబట్టి మనము వాళ్ళని పెంచటంలో భాగంగా వాళ్ళల్లో ఏంటంటే మనము ఆహారం పట్ల మంచి అలవాట్లు కూడా కలిగించాల్సిన బాధ్యత తల్లిదండ్రికి ఉంది. ఏదన్నా అకేషనల్గా ఎప్పుడన్నా నెలకోసారి తీసుకెళ్ళటం, బయట పెట్టించటం అది సహజమండి. అసలు వీలైనంత వరకు బయట వద్దండి. మీకు వీలైతే నువ్వే వండి పెట్టు, అంత ప్రేమ ఉంటే అంతే. బాగా కుదరవు అని చెప్పనుకుంటే మంచి కాస్ట్లీ రెస్టారెంట్ నుంచో ఎక్కడి నుంచో తెచ్చిపెట్టు, అది నెలకోసారో లేకపోతే రెండు నెలకోసారో పెట్టు. అంతేగాని వీకెండ్ వస్తే చాలు పిల్లలు మేము ఇంట్లో తినం, పైగా గొప్పలుగా చెప్తారండి తల్లులు కూడా. నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు ఆదివారం అండి మేము ఇంట్లో వంట చెయ్యం. ఏంటండి, ఏ ఆదివారం అయితే వంట చేయకూడదని ఎక్కడన్నా రూల్ ఉందా? ఎందుకు చేయకూడదు? పిల్లలకి చక్కగా నీ చేత్తో నువ్వు ఇంకా శ్రద్ధగా వండి పెట్టు, దానివల్ల వాళ్ళ ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కదా. సో ఈ పిల్లల్లో ఈ చక్కటి ఆహారపు అలవాట్లను కలిగించాలండి. అలాగే సాత్విక ఆహారం పట్ల వాళ్ళకి మమకారాన్ని, చాలామంది పిల్లలు నేను చూస్తున్నాను, బీరకాయ, సొరకాయ ఇట్లాంటివి ఏమీ తినరండి. తినకపోయేటప్పటికి వాళ్ళకి ఎంతసేపటికి నూనె పోసి వేసి చేసినటువంటి వేపుళ్ళు అవే తింటారు ఎక్కువ, లేదా ఫాస్ట్ ఫుడ్స్, లేదా ప్రతి దాంట్లోకి నంచుకోవటానికి వాళ్ళు కురుకురే ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఇట్లాంటివన్నీ. ఇవన్నీ డబ్బులు ఇచ్చి తండ్రికి తెలిసి తెలియక చెడగొడుతుంది ఎవరండి? హండ్రెడ్ పర్సెంట్ తల్లులనే నేనంట. తండ్రులను కూడా నేను బ్లేమ్ చేయను. ఎందువల్లంటే తల్లులు కనుక వ్యతిరేకించారనుకోండి, నువ్వు తేవద్దు ఇంటికి అని చెప్పనంటే ఆటోమేటిక్గా ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా ఫాదర్ కూడా అర్థం చేసుకొని తీసుకురారండి. సో పిల్లల యొక్క ఆరోగ్యం అనేటటువంటిది ఎవరి చేతుల్లో ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ తల్లి చేతుల్లోనే ఉందండి. వాళ్ళకి ఏది కావాలి, పోషకమైనటువంటి ఆహార పదార్థాలని చక్కగా మనకి ఇప్పుడు బోల్డ్ మంది బోల్డంతమంది న్యూట్రిషన్స్ ఉన్నారండి. న్యూట్రిషస్ ఫుడ్ గురించి బోలెడు వీడియోలు వస్తున్నాయి మనకి. వాటన్నిటిని చూసుకొని వాటి పట్ల అవగాహన పెంచుకొని పిల్లల్లో చిన్నప్పటి నుంచి చక్కటి ఆరోగ్యపరమైనటువంటి అలవాట్లను కనుక చేస్తే, అలాగే వాళ్ళకి నీళ్లు తాగేటటువంటి అలవాటు కూడా ఖచ్చితంగా చేయాలండి చిన్నతనం నుంచే. అలాగే స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు తింటున్నారా లేదా పారేస్తున్నారా అనేది కూడా ఎంక్వైరీ చేసుకోవాలండి. అలా చక్కటి ఆహారపు అలవాట్లు కనుక చేస్తే మన పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా ఆరోగ్యంగా ఉంటారండి. ఈ రోజుల్లో మనము ధనము, బిల్డింగ్సు, ఆస్తి పాస్తి ఇవ్వకపోయినా పర్వాలేదండి. చక్కటి శారీరక ఆరోగ్యాన్ని మన పిల్లలు సొంతం మనం చేస్తే మన పరిధిలో ఉన్నంత వరకు, అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పాటు తల్లిదండ్రుల దగ్గరే పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి గనక ఈ ఈ అప్పటి వరకు మనం మంచి ఆరోగ్యాన్ని కనుక ఇవ్వగలిగామంటే అదే వాళ్ళకి ఇచ్చేటటువంటి గొప్ప ఆస్తిగా నేను భావిస్తున్నానండి. సో మనందరం కూడా చక్కటి ఆహారపు అలవాట్లను పిల్లలకు అలవాటు చేసి వాళ్ళ జీవితంలో పైకి వచ్చేటట్టు.